సమాజ శ్రేయస్సే లక్ష్యంగా తన తుది శ్వాస వరకు తపించిన గద్దర్ పేరిట ఫౌండేషన్ ప్రారంభిస్తున్నట్లు ఆయన కుమారుడు సూర్యకిరణ్ తెలిపారు. బుధవారం రవీంద్ర భారతిలో జరగనున్న ఆవిర్భావ సభకు సంబంధించిన బ్రోచర్లను మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ తెలంగాణ విఠల్లతో కలిసి ఆవిష్కరించారు. గద్దర్ ఆశయ సాధన కోసం కృషి చేయడమే లక్ష్యంగా ఈ ఫౌండేషన్ కార్యకలాపాలు ఉంటాయని చెప్పారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జస్టిస్ చంద్రకుమార్, ఎమ్మెల్యేలు కూనంనేని సాంబశివరావు, ప్రేమ్ సాగర్ రావు, ప్రొఫెసర్ కంచ ఐలయ్య, సీనియర్ పాత్రికేయులు కె శ్రీనివాస్, ఆర్ నారాయణమూర్తి తదితరులు హాజరవుతారని చెప్పారు. కార్యక్రమంలో భాగంగా పాటకు జీవకణం గద్దర్, తరగని గద్దర్ పుస్తకాలను ఆవిష్కరిస్తున్నట్లు చెప్పారు.
స్టార్ట్ చేయనా? రేపు గద్దర్ గారి జయంతి సందర్భంగా గద్దర్ గారి ఫౌండేషన్ని ప్రారంభిస్తున్నాం. దాంట్లో సందర్భంగానే దీని ప్రధానమైన ఉద్దేశం ఒక ఎన్జిఓ సేవా కార్యక్రమం, గద్దర్ గారు చేసిన పూర్తి జీవితాన్ని గురించి విశ్లేషణ, అలాగే వారి చరిత్రను సేకరించడం, వారితో కలిసి పనిచేసి అమరులైన వీరులకు, కవులకు, కళాకారులకు యావత్ దేశం మొత్తం ఉన్నారు. వాళ్ళందరిది కూడా ఒక లైబ్రరీ ఏర్పాటు చేయడం, తద్వారా ప్రజలందరికీ కూడా చరిత్రని, ఈ దేశం కోసం ప్రజల కోసం పనిచేసిన కవులు, కళాకారులు వీళ్ళందరిది కూడా ఒక సెంటర్, రీసెర్చ్ సెంటర్కి ఓపెన్ చేయడం, అవన్నీ ఒక డిజిటల్ చేస్తూ ప్రజలకి చేరువయ్యే ప్రోగ్రామ్ని తీసుకుంటా ఉన్నాం. దాంట్లో భాగంగానే విద్యార్థులు గ్రామాలలో ఏదైతే చదువుకి, విద్యకి దీని ద్వారా సేవ చేయడం ఈ యొక్క ప్రోగ్రాం తీసుకుంటున్నాం. భారతదేశం అంతా కూడా కనెక్ట్ చేయాలనే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు ఈ ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో ఇంకా విద్య, వైద్యం వీటిపైన దృష్టి సారించి వాటికి అవసరమైన నిధులు సేకరించడం, వాళ్ళందరికీ కూడా ఫౌండేషన్ ద్వారా చేయూతను అందిస్తామని ప్రజలందరికీ మా సంస్థ గద్దర్ ఫౌండేషన్ ప్రధానమైన అజెండా సేవ, ఎన్జిఓ ప్రోగ్రామ్ అండి. Centre for బేసిక్గా మనకు ఆంధ్రప్రదేశ్లో కల్చరల్ రివ్యూ అంటే ఒక కల్చర్ని రివైవ్ చేసిన వ్యక్తిగా అది మా నాన్నగారని నేను భావిస్తున్నాను. అందరూ కూడా, ప్రజలందరూ కూడా ఏదైతే తను ఒక కల్చరల్ రెవల్యూషన్ తీసుకొచ్చారో, సాంస్కృతిక విప్లవం ఈ భారతదేశంలో కావాలి, దాని మీద రీసెర్చ్ సెంటర్ని ఒకటి ప్రారంభిస్తామని ఆలోచనతో ఉన్నాము. అది గద్దర్ ఫౌండేషన్ ద్వారా స్టార్ట్ చేస్తాము. దాంట్లో భాగంగానే చరిత్రని సేకరించడము, దాంతో పనిచేసిన వాళ్ళతో ఇదివరకు విప్లవ ఉద్యమంలో కానీ, లేకపోతే తెలంగాణ ఉద్యమంలో కానీ, మానవ హక్కుల ఉద్యమాల్లో కానీ తను నిరంతరం ప్రజలతో ఉండి మమేకమై ఆ ఫుటేజెస్ కానీ వాళ్ళందరినీ కూడా ప్రజల్ని స్వచ్ఛందంగా కోరుతాము. ఇవన్నీ ఒక సెంటర్లో తీసుకొచ్చి ఇదంతా ఒక లైబ్రరీగా ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తాము అనేది ఓ సెంటర్. అంటే అకాడమిక్ లెవెల్లో ఆ పార్ట్. సేవ వరకు వచ్చేటప్పుడు ఈ కల్చరల్ దాని మీద ట్రైనింగ్స్ ఇప్పించడము, ఎవరికైతే ఆసక్తి కల కలిగిన పాటలు నేర్చుకోవడంలో లేకపోతే పాటలు పాడడంలో అలాంటి ట్రైనింగ్స్ ఇవ్వడము, ఇదొక పార్ట్. గ్రా ప్రాంతాలలో ఏదైతే విద్య వైద్యం ఉందో ఈ సంస్థ ద్వారా వాళ్ళకి చేయూతనివ్వడం అనేది ప్రధానమైన లక్ష్యం.
కుమారి వరకు ప్రజల పక్షాన, ప్రజల గొంతుకై తన కుటుంబాన్ని కావచ్చు సర్వం వదిలేసి ప్రజలే తన కుటుంబం, ప్రజలే తన జీవితం అని తన జీవితకాలం కలిగినటువంటి గద్దరన్న గారిని డెబ్బై ఆరో పుట్టినరోజు సందర్భంగా రేపు రవీంద్ర భారతిలో అందరు విభిన్న రాజకీయ పార్టీలు, విభిన్న సంఘాలు కావచ్చు, తర్వాత తన ఆత్మీయంగా ఉన్న వాళ్ళు అటువంటి వాళ్ళు పంచాయతీ కావచ్చు, పార్టీ నాయకులు కావచ్చు, తెలంగాణ ఉద్యమంలో తనతో పాటు ఉన్న పార్టీ ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, సర్వం రేపు వాళ్ళు వచ్చి వాళ్ళ అభిప్రాయాలు చెప్తున్నారు కాబట్టి యావత్ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, కొద్దిగా ఆలస్యం అయితే మాకు తెలియజేస్తున్నట్టు అందరూ రేపు అందరూ పార్టిసిపేట్ చేయాలని చెప్పి కోరుతున్నాం. గద్దరన్నకు సంబంధించినటువంటి తన సాహిత్యం కావచ్చు, తన జీవన విధాన విధానానికి సంబంధించినటువంటి కావచ్చు, తన పాటలు, తన రాసినటువంటి ఆర్టికల్స్ కావచ్చు, ఇటువంటి వాటి మీద సమగ్ర చర్చ దేశం మొత్తంలో గతంలో జరిగింది, భవిష్యత్తులో కూడా జరిపేటువంటిది ఈ ఫౌండేషన్ ద్వారా, గద్దర్ ఫౌండేషన్ ద్వారా ప్రజల్లోకి తీసుకునేటువంటి ప్రయత్నం మేము చేస్తున్నాం. ఈ చిరకాలం ఉండేటట్టుగా ఈ భూమి ఎప్పటి వరకు ఉంటుందో అప్పటి వరకు ఈ గద్దర్ ఫౌండేషన్ ద్వారా వారి ఆలోచన విధానాన్ని రీసెర్చ్ కావచ్చు తీసుకునేటువంటి ప్రయత్నం మేము చేస్తున్నాం. యావత్ తెలంగాణ ప్రజల.
యువకులకు యూనివర్సిటీస్, ఏ యూనివర్సిటీస్ అయినా పెద్ద అభిమానులు ఉన్నారు. వారి ఆలోచనలు నడిచే వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేసేది అంటే, రేపు ఈ సభ ఏదైతే రవీంద్ర భారతిలో జరుగుతుందో రెండు గంటలకు అమరవీరుల స్తూపం నుంచి ర్యాలీ ఉంటుంది ఆ, రవీంద్ర భారతి వరకు. దాని తర్వాత సభ ప్రారంభమవుతుంది. ఎమినెంట్ పర్సనాలిటీస్ అందరూ వస్తున్నారు. పార్టీ కే శ్రీనివాస్ లాంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా వస్తున్నారు. అందరికీ కావాలని విజ్ఞప్తి చేస్తున్నారు.